Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ కనబడుతున్న వచ్చేసి తెల్లజొన్న పిండితోటి అంటే జావ లెక్క చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది దేనికి చేస్తున్నాం అంటే మా మేక పిల్లకు పాలు సరిపోవడం లేదు కాబట్టి నేను యూట్యూబ్లో ఒక వీడియో చేసి వీడియోలో చూసి ఇది అనేది తయారు చేశాను. తయారు చేసి మేక పిల్లకు తాగిద్దామని చెప్పేసి మార్నింగ్ పూట తీసుకుపోయి పెట్టానండి. కానీ మేక పిల్ల మాత్రం దీన్ని కొంచెం అట్లా సప్పరిచ్చింది, మళ్ళీ వదిలేసిందండి.
అంబలి గంజి ఇంకా ఏమన్నా పెడతావా?
మళ్ళీ పెద్ద మేక పిల్లలకు పెట్టాను, అవి బాగానే తాగాయి.
నేను మాట్లాడేది రవి.
కానీ చిన్నపిల్లగా వీటికి కొంచెం అలవాటు అయ్యేటట్టు స్టార్టింగ్ కదా, కొత్త కొత్తగా ఇవి కొంచెం పెట్టేది ఉంటే మేక పిల్లకు పాలు అయితే సరిపోతాయండి.
నీకెవరు చెప్పిర్రా ఇట్లా పెట్టు అని? ఇంకా గంజి పోతే మంచిదే కదా, ఐటమ్స్ ఉంటాయి అలా.
మీరు ఎవరికన్నా ట్రై చేయాలనుకుంటే మాత్రం యూట్యూబ్లో ఒక అన్న అయితే వీడియో తీసి పెట్టిండు, ఆ ప్రకారంగా అయితే చేసుకోండి. మా మేకపిల్ల అయితే ఇప్పుడు 2 రోజుల నుంచి అయితే తాపిస్తున్నాం. ఇప్పుడైతే దానికి అలవాటు అయింది, మంచిగానే తాగుతుంది. అటు తల్లి పాలును ఇటు రెండు కలిపి ఇచ్చేసరికి దానికి మంచిగా అయితే కడుపు అయితే నిండుతుంది ఫ్రెండ్స్.
పూరే कोणी गोलावरी खेचगो कधी कधीच कुत्रो
ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. జొన్న పిండితోటి అయితే నేను వేడి చేసి, జొన్న పిండిని వేడి చేసి ఫస్ట్ వాటర్ వేడి చేసి తర్వాత జొన్న పిండిని జొన్న పిండిలో వాటర్ పోసి నీళ్ళ లెక్క మొత్తం లూజ్ లూజ్గా చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి నేను పెట్టడం అయితే జరిగింది.
फरारे करके పూర్వోతే ఇది పోతే జపాన చచ్చిపోతే ఇట్లా పోతే నీకు ఎవరన్నారో కానీ నేను ఒకసారి
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ప్రకారంగా చేసుకొని మేక పిల్లలకైతే తాగించుకోండి.
తాగుతలేదాగో
మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి.
తాగుతలేదు.
ఓకేనండి. వీడియో చివరి వరకు చూసి మా వీడియోని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుడు అయితే మర్చిపోకండి.
అలా గేమర్.
Okay, bye.